కేఆర్ఎంబి విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు గుమ్మడికాయ దొంగలంటే భుజాలు జరుపుకున్న పద్ధతిలో కేసీఆర్ పైన దాడి చేసి తప్పించుకోవచ్చనే ఒక కుక్క ప్రయత్నం చేస్తూ ఉన్నారు కేసీఆర్ గారికి మాట్లాడి దానిపైన బే రాలేదు ఏవేమో ఊహించుకొని కేసీఆర్ గారు రాబోతున్నారని ఇంకేమో జరగబోతున్నది అని చెప్పి ఊహించుకొని వాళ్ళు మాట్లాడే మాటలు చూస్తే వాళ్ళు తప్పు చేసిన మన విషయాన్ని అంగీకరించినట్టుగా మనం స్పష్టంగా అర్థం ఉంది పది సంవత్సరాలు కేసీఆర్ గారు ప్రతిసారి కుట్టాడి కేంద్రంతోనే ప్రాజెక్టులు మనం చేపించుకోకుండా కాపాడగలిగి ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కేంద్రం ఎన్ని రకాల ఒత్తిడి పెట్టినా ఎన్ని రకాల ఒత్తిడిని పెట్టినా ఎట్టి పరిస్థితుల్లో కూడా మా హక్కులను వదులుకోమని చెప్పి తెగేసి చెప్పి ప్రాజెక్టులను రాష్ట్రం కంట్రోల్లో ఉంచిన దాంతో మన చుక్క నీటికి కూడా మన వాతావరణం మనం వాడుకోగలిగినాం ఈ పది సంవత్సరాల కాలంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఒకవైపు మహబూబ్నగర్ జిల్లాలో మరొక నల్గొండ జిల్లాలో ఖమ్మం జిల్లాలో కూడా బ్రహ్మాండంగా రైతాంగానికి నీళ్ళు అందించుకోవాల్సే కాలంలో పంటలు పెంచుకున్నాం విద్యుత్ ఉత్పత్తి విద్యుత్ ఉత్పత్తి చేసుకున్నాం మంచిగా కూడా ఇబ్బంది లేకుండా మనం వాడుకోగలు కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన పనితోని శాశ్వతంగా మన హక్కులను తిప్పుకొని తెలంగాణ తీరం ద్రోహాన్ని గురయ్యం చేసిన తప్పు నుంచి బయటపడడం కొరకు తప్పించుకోవడం కొరకు అసంబద్ధమైన ఆరోపణలు చేస్తూ కేసీఆర్ గారిపైన హరీష్ రవ్ గారి పైన టీఎల్ గారి పైన ఇద్దరిపైన అవాపించడానికి ఇది కాదు నువ్వు ఇది చేసి తప్పించుకోలేవు ప్రజల నుంచి సమాధానం చెప్పి తీరాలి ఎందుకు జరిగింది ఇది ఎందుకు సమీక్ష చేయలేదు కేంద్ర ప్రభుత్వం పెట్టిన సమావేశానికి మన అధికారులు పోతున్నప్పుడు ముఖ్యమంత్రి సమీక్ష లేదు ఇరిగేషన్ శాఖ మంత్రి సమీక్ష లేదు అధికారులు వెళ్ళి చాలా ఆయాచితంగా అప్పజెప్పి రావటం ఇవాళ వచ్చిన తర్వాత తన ఒక మాట మాట్లాడి తప్పించుకునే ప్రయత్నం లేదు మామూలుగా జరగలేదు రేవంత్ రెడ్డి కేంద్రంతో ఏదో లోపాయకారి ఒప్పందం చేసుకునే ఇంకెక్కడో లబ్ధి పొందడం కొరకే ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలని తెలంగాణ రైతాంగ ప్రయోజనాలని తీసుకుపోయి తాకట్టు పెట్టింది ఢిల్లీకి ఇక దీంట్లోంచి తప్పించుకుందాం అనుకుంటే సాధ్యం కాదు తప్పకుండా అన్ని వేదికల పైన అది అసెంబ్లీ కావచ్చు పార్లమెంట్ కావచ్చు ఇక్కడ కావచ్చు అన్ని వేదికల పైన ఇది తెలంగాణ ప్రజల తరఫున కొట్లాడతాం తెలంగాణ ప్రజల కొరకు కొట్టాడగలిగిన నాయకుడు కేసీఆర్ మాత్రమే తెలంగాణ హక్కు కేసీఆర్ మాత్రమే తెలంగాణ హక్కుని నిలబెట్టగలిగింది బీఆర్ఎస్ మాత్రమే గులాబీ జెండా మాత్రమే తప్ప ఇద్దరికి ఇద్దరు జాతీయ పార్టీలు కూడా తెలంగాణకు ద్రోహం చేసిన వాళ్ళే బీజేపీ కాంగ్రెస్లు ఇవాళ రెండు రూపాయకారి ఒప్పందంలో భాగంగానే ఇది జరిగింది మన ప్రాజెక్టులన్నీ దిశకపోయి కేఆర్ఎన్ తప్ప చెప్పి మన జుట్టు కేంద్రం చెప్పి ఇచ్చిండ్రు ఇవాళ రేపు తమాషా చూస్తారు మొత్తం తెలంగాణ రైతాంగం కృష్ణా జిల్లాల్లో రైతు మీద ఆధారపడ్డ రైతాంగం అంతా చాలా దారుణమైన దూపతి గురి కాబోతుంది కూడా సమస్య ఎదురుగాబోతుంది ఈ ఐదు జిల్లాలలో మంచినీళ్ళకి కూడా మనం కృష్ణాని ఆధారపడి ఉన్నాం మనం మనులు తాగాలంటే కూడా కేంద్రం అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి రేపు మనకు రాబోతుంది కేంద్రం చేతులకు ఒక్కసారి పోతే ఎంత దుర్మార్గంగా ఉంటుందో పరిపాలన మనకు తెలుసు రాష్ట్రం ఏర్పడ్డ నాడు ఒక్క సంతకంతో ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు ఇవ్వాల్సిన ప్రధానమంత్రి తొమ్మిది నెలలు కూడా సంతకం పెట్టకుండా రాష్ట్రం పరిపాలనకు ఇబ్బంది పెట్టారు అంతేందుకు ఇవాళ కృష్ణా జిల్లాలని మా వాటా తేల్చండి అని చెప్పి రెండు రాష్ట్రాలు కూడా అడిగి ట్రిబ్యునల్కి అని అంటే తొమ్మిదిన్నర సంవత్సరాలు వరకు ట్రిబ్యునల్కి అప్పచిప్పడానికి అటువంటిది ఇవాళ ఒక్కసారి ప్రాజెక్టు వాళ్ళు చేపించిన తర్వాత మన పరిస్థితి ఏమవుతుందో ఊహించుకోవడానికి చాలా భయంకరంగా ఉంది తప్పకుండా దీనిపైన ప్రజల్లో ఎండగడతాం ప్రభుత్వం మెడలు వంచుతాం మళ్ళీ మన ప్రాజెక్టులు మనం తీసుకొచ్చేంత వరకు కూడా ఎట్టి పరిస్థితి కూడా కేసీఆర్ గారు ఎదురు ఉండదు తప్పకుండా ఇంకేం వదిలే పెట్టలేదు మాట్లాడకముందే కేసీఆర్ గారి నుంచి ఒక మాట రాకముందే వీళ్ళే ఊహించుకొని వీళ్ళే మాట్లాడి వీళ్ళే దాడి చేసి దాడితో తప్పించుకుందాం ఒకటి మాత్రం సాధ్యం కాదు తప్పకుండా తెలంగాణ ప్రజల ముందు మీరిద్దరూ కూడా దోషులు నివాల్సింది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్